అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వశీకరణ నిజమేనా? వశీకరణ అమావాస్య రోజు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వశీకరణ గురించి చాలామందికి తెలియనటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. అయితే మీరు ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయి బాధపడుతున్నారా? మీకు ఎవరైనా స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ వశీకరణం చెయ్యాలి అనుకుంటే ఈ గురువు గారిని సంప్రదించండి. 100% మీకు పరిష్కారం చూపిస్తారు. అయితే వశీకరణ అన్నది ప్రాచీనమైనటువంటి విద్య. మీరు ఇష్టపడ్డటువంటి వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడకపోవటం, లేదా వాళ్ళని మీరు ఆధీనంలో ఉంచుకోవటం, ఇలాగా స్త్రీ ఇష్టపడ్డ స్త్రీలను కానీ పురుషులను కానీ వారు వశపరుచుకొని వారితో జీవితాన్ని సంతోషంగా గడపడానికి చాలామంది చేసే ప్రయత్నాల్లో వశీకరణ అనేది ఒకటి. ఇది ఇప్పటిది కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ వశీకరణ ప్రయోగం అన్నది అమల్లో ఉంది. అలాగే చాలామంది చేస్తూ ఉంటారు. స్త్రీల మీద పురుషులు, పురుషుల మీద స్త్రీలు చేసి వారి యొక్క ఇష్టాయిష్టాలను తీర్చుకుంటూ ఉంటారు. అయితే వశీకరణ అన్నది అమావాస్య రోజు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ అమావాస్య రోజు గనక వశీకరణ చేసినట్లయితే చాలా తిరుగులేనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే వారు కోరుకున్న వాళ్ళు కూడా వారికి వశమవుతారు. వారు చెప్పినట్టుగా వినటం, వారి జీవితంలో వారు ఇబ్బంది లేకోకుండా వారితోనే ప్రేమగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వశీకరణ అన్నది మీ భర్తలు మీ మాట వినకపోయినా, మీ భర్తలు తప్పుదారిలో ఉన్నా కూడా మీరు పెట్టచ్చు. మీ భర్తని మీ దారిలో ఉంచుకోవచ్చు. అలాగే భార్యలను కూడా అదుపు చేయడానికి, భార్యలను కూడా ఇబ్బంది లేకుండా వారితో సంతోషంగా ఉండడానికి చేయొచ్చు. మీరు ప్రేమించిన వాళ్ళకు కూడా వాళ్ళు మీ దగ్గరే ఉండడం కోసం చేయించు. ఇలాగ వశీకరణం ఎంతోమంది చేయించుకొని అది సరిగ్గా సక్సెస్ అవ్వక ఇది అబద్ధమేమో అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్ల ద్వారా మాట్లాడారు. అయితే వశీకరణ అన్నది దాని ప్రక్రియ తెలిసిన వారు మాత్రమే చేయాలి. ఎవరు పడితే వాళ్ళు చేస్తే అది జరగదు. కాబట్టి ఈ గురువుగారు వశీకరణ ప్రక్రియ చేస్తారు. కింద ఉన్న నెంబర్కి సంప్రదించండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన తొలగించేటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు ఇష్టమైనటువంటి వారితో సంతోషంగా జీవించాలన్నది మా వీడియో.